ఇందిరా పార్క్ వద్ద అయితే చూస్తూ ఉన్నాం. సో పొద్దున్న నుంచి అందరూ కూడా చూస్తున్నారు. నిరుద్యోగి ప్రత్యూష గారు ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. వాస్తవానికి ఇప్పుడైనా ప్రభుత్వం దిగొచ్చి, అంటే మీరు ఏదైతే ఇప్పుడు మీరు డిమాండ్లు పెడుతున్నారో మీ సమస్య పరిష్కరిస్తారని మీరు ఏమైనా నమ్ముతున్నారా?
సమస్య పరిష్కరించాలి, సమస్య పరిష్కారం అవ్వాలనే దాంతో మేము ఇక్కడికి వచ్చాము. ఒకవేళ అవ్వకపోతే ఇది మాకు కొత్త ఏం కాదు, కొత్త కాదు కొట్లాట తెలంగాణలో మాకు కొత్త ఏం కాదు. ఆల్రెడీ ఇంతకుముందు కూడా చాలా ధర్నాలు చేసినాం, ఢిల్లీలో చేసినాం, ఇక్కడ చేసినాం, చాలా చేసినాం. ఒకవేళ ఏవైతే నోటిఫికేషన్స్ రిలీజ్ చేయకపోతే డెఫినెట్గా ఎట్లాగో రేపు మున్సిపల్ ఎలక్షన్స్లో మా కాంట్రిబ్యూషన్ ఉంటుంది. సో ఒకవేళ నిజంగా మళ్ళీ ఈ నోటిఫికేషన్స్ ఒకవేళ రిలీజ్ చేయకపోతే నెక్స్ట్ మెరుపు ధర్నాలు లాంటివి ఉంటాయి. ఎక్కడి నుంచి ఏ ధర్నా వస్తుందో తెలియదు అప్పుడు.
ఎన్ని లక్షల ఉద్యోగాలు మీరు ప్రభుత్వం ప్రకటించింది, వాళ్ళు హామీ ఇచ్చింది రెండు లక్షలు. అంటే రెండు లక్షలు ఇవ్వడం అయితే ఇంపాసిబుల్, అది కాదు. అది మీరు ఎంత డిమాండ్ చేస్తున్నారు, ప్రభుత్వం ఎంత ఇవ్వాల్సి వస్తుంది?
ఇంపాసిబుల్ కాదు అని కాదన్నా, రెండు లక్షల ఉద్యోగాలు ఉన్నాయి, ఖాళీలు ఉన్నాయి, వాటిని భర్తీ చేయమని అడుగుతున్నాం మేము. ఆల్రెడీ రెండు లక్షల ఖాళీలు ఉన్నాయని చెప్పేసి ఇదివరకే ఎలక్షన్స్కి ముందే ఎలక్షన్స్కి ముందు మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే ఉందో వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోలోనే ఉన్నాయి. ప్రియాంక గాంధీ గారు వచ్చి అన్నారు, హమ్ లోక్ దో లాక్ బేరోజ్గారీ దేంగే, మేము గవర్నమెంట్లో వచ్చినప్పుడే దో లాక్ బేరోజ్గారీ జో ఖాళీయా హై హమ్ వో ఫిల్ కరేంగే అని చెప్పేసి మన ప్రియాంక గాంధీ గారు చెప్పారు. కానీ అసలు ఎక్కడ పోయారో నాకు తెలియదు. ఆల్రెడీ ఆ నోటిఫికేషన్స్ ఉన్నాయి, సో అవే ఫిల్ చేయమని మేము అడుగుతున్నాము. అండ్ మేము చెప్పింది కాదన్నా, వాళ్ళే చెప్పే ప్రభుత్వం ఏం చెప్పారు అంటే ప్రతి సంవత్సరం మేము రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. మరి ఆ రోజు ఎందుకు సోయి లేకుండా చెప్పారు ఆ మాట? ఆ రోజు మీరు మెంటల్గా అన్కాన్షియస్ ఉన్నారా మాట్లాడినప్పుడు? This is not fair. వాళ్ళు చేసిన ప్రామిసెసే. ఇంకొకటి వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటున్నారు, మొన్న ఎవరు I think his M P labour minister Vivek గారు లక్ష ఉద్యోగాలు ఇచ్చానని చెప్పి చెప్తున్నారు. లక్ష ఉద్యోగాలు మరి నాకు తెలిసి వాళ్ళ విశాఖ ఇండస్ట్రీస్కో వాళ్ళ ఉంది కదా Visakha industry V six construction కంపెనీస్కి ఇచ్చుంటారు సార్, మాకైతే ఇవ్వలేదు అవి, మాకు లక్ష ఉద్యోగాలు కాదు. సో మీరు ఒకసారి ఆలోచించే ముందు డాటా పక్కన పెట్టుకొని ఆలోచిస్తే చాలా మంచిది. ఆల్రెడీ మేమన్నీ ఇన్వాలిడ్ స్టేట్మెంట్సే ఉన్నాయి.
అసెంబ్లీలో చాలామంది మంత్రులు, ఎమ్మెల్యేలు సో మేము ఇన్ని ఇచ్చినాం ఇన్ని ఇచ్చినాం అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. మరి అన్ని లెక్కేసి కూడా ఆల్రెడీ వాళ్ళు చెప్పిన దానికంటే ఎక్కువ వచ్చినాయి కదా, మళ్ళీ ఎందుకు మీరు పోరాటం చేస్తారు?
వాళ్ళు ఇచ్చారు, ఎవరికి ఇచ్చారు? వాళ్ళ రాజకీయ నిరుద్యోగులకు ఇచ్చారు, మాకు ఇవ్వలేదు. వాళ్ళు అన్ని పోస్టులు ఫిలప్ చేశారు. ఇప్పుడు బల్మూర్ వెంకట్ రాజకీయ నిరుద్యోగి ఉండే, ఫిలప్ చేశారు పోస్ట్.
అవును, ఏది ఎటు బయట కనబడతలేడు, మీకోసం ఎంతగానో పోరాటం చేసి మీ ఎమ్మడి ఛాయలు లాగింది కదా.
Yeah actually ఫస్ట్ థింగ్ బల్మూర్ వెంకట్ గురించి మాట్లాడి టైం వేస్ట్, బట్ స్టిల్ మీరు అడిగారు కాబట్టి నేను చెప్తున్నాను. బల్మూర్ వెంకట్ గారు కేవలం నిరుద్యోగుల్ని ఆయన ఇలా ఎక్కడానికి, ఆయన గద్దెన ఎక్కడానికి మాత్రమే వాడుకున్నాడు. ఇంకొకటి, ఆయన వచ్చినా మేము యాక్సెప్ట్ చేయము.
ఓకే.
ఎందుకు యాక్సెప్ట్ చేయమంటే ఆయన ఒక పెద్ద అబద్ధాల మూట అనమాట. ఆయనతోటి కంటెంట్ లేదు, కాన్సెప్ట్ లేదు, ఆయనకి అసలు ఏమీ తెలియదు. ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినవరా భయ్య అని ఎవరన్నా అడిగారు అనుకోండి, నేను అన్నీ ఇచ్చినా, నేను ఇంకా పది లక్షలు ఇచ్చినా అంటాడు ఆయన. సో బల్మూర్ వెంకట్ గారు is a senseless guy, I don't want to talk about him.
okay.
And Kodandaram sir గారు ఉన్నారు. సో సార్, నేను సార్ ఏజ్కి నేను రెస్పెక్ట్ ఇస్తాను. నేను సార్ని కూడా ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, సార్ మీకు పవర్ వచ్చింది, మీకు అధికారం వచ్చిందని చెప్పేసి ఎక్కడి నుంచి వచ్చింది అనేది మీరు మర్చిపోకండి. ఈ నిరుద్యోగులను మీరు ఈరోజు మర్చిపోతే ఇది కేవలం ఏదైతే పోస్ట్ ఉందో అది కేవలం మీకు మూడు నాలుగు సంవత్సరాలు మాత్రమే. తర్వాత మీరు మళ్ళీ ఇదే అశోక్ నగర్కి రావాలి. అప్పుడు మిమ్మల్ని విద్యార్థులు యాక్సెప్ట్ చేస్తారా?
సో మీరు వయసులో పెద్దవాళ్ళు కాబట్టి మీరు ఆలోచించుకోవాలి మీరు ఏం చేస్తున్నారు అనేది. మా గురించి మీరు నిలబడకపోతే మీ గురించి మేము ఇంకోసారి నిలబడే ప్రసక్తే లేదు అని చెప్పేసి నేను నేను చెప్తున్నాను ఈ ప్లాట్ఫామ్ నుంచి.
అంటే ఇంత పెద్ద ఎంతో మెరుపు మెరుపు ఏది ధర్నాలు చేసిరు, అశోక్ నగర్, చిక్కడపల్లి, దిల్సుఖ్ నగర్, లాఠీ చార్జ్లు అయినాయి, దెబ్బలు తిన్నారు. సో విద్యార్థులు కొంతమంది భయపడి కూడా బయటికి వెళ్తలేరు. మరి ఇట్లాంటి ఉ- యుద్ధమాలు చేయాలి, యుద్ధం చేయాలన్నా కూడా ఇంకా చాలా సంఖ్యలో రావాల్సి ఉండే. మరి ఇక్కడతో ఆగుతుందా లేకపోతే నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకుంటారు?
లేదన్నా, ఇక్కడ ఇక్కడితో ఏమీ ఆగదు. మీకు తెలుసు మీకు తెలుసు చాలా మంది మాలో చాలా మందిని హౌస్ అరెస్ట్ చేశారు, చాలా ఇబ్బంది పెట్టారు, చాలా నిర్బంధాలు చేస్తుంటారు, కేసులు వేస్తారు. ఒక పర్మిషన్ కోసం మేము ఒక పది రోజులు తిరగాల్సి వస్తుంది పోలీస్ స్టేషన్ చుట్టూ. ఎందుకంటే గవర్నమెంట్ ఏం చెప్తే వీళ్ళు గవర్నమెంట్ తా అంటే వీళ్ళు తందానా అంటారు అనమాట పోలీస్ వాళ్ళు. అలానే ఉంది పోలీస్ ఫోర్స్ ఈరోజు తెలంగాణ గవర్నమెంట్లో. Total it is under the control of our home minister గారు. Intelligence is under his control. So మాకు చాలా ఇబ్బందే ఉంది బయటికి రావాలన్నా, కానీ మేము ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదు. ఎందుకంటే ఈరోజు మా ఓట్లతో గెలిచారు రేవంత్ రెడ్డి గారు. గెలిచారంటే ఎవరి ఓట్లతో? మా తల్లిదండ్రుల ఓట్లతో, మా ఓట్లతో గెలిచారు. కాబట్టి ఎంతకైనా ఆయనకు రెస్పాన్సిబిలిటీ ఉంది. So if at all he is not upholding upholding his promises, డెఫినెట్గా తర్వాత యాక్షన్ చాలా సీరియస్గా ఉంటుంది.
అంటే ఏ పార్టీ నాయకులు కూడా మీకు ఇప్పుడు ఇందులో ఎలా లేరా?
లేదండి, ఇందులో ఏ పార్టీ నాయకులు లేరు. ఒకవేళ పార్టీ నాయకులు వచ్చినా కూడా వాళ్ళ సొంత లాభం కోసం ఎవరు మాట్లాడట్లేదు, వాళ్ళు నిరుద్యోగుల గురించి మాట్లాడుతున్నారు.
అంటే రేపు పొద్దున వస్తాయి కామెంట్స్ ఏమొస్తాయంటే వీళ్ళని నడిపించేది పలానా వాళ్ళు అని అంటారు. అప్పుడు
వాట్స్ రాంగ్ ఇన్ that అండి? నేను ఒకటే అడుగుతున్నాను, ప్రతిపక్షం ప్రతిపక్షం మాకు సపోర్ట్ చేయడం తప్పేముంది? ఆ రోజు మరి నువ్వెందుకు వచ్చి కేసులు వేసావు గ్రూప్ వన్ విషయంలో? ఎవరు అడిగారు నిన్ను? ఆ రోజు వచ్చి నువ్వు బయోమెట్రిక్ కేసు అని ఆ కేసు అని ఈ కేసు అని వేసినప్పుడు ఆ రోజు ప్రతిపక్షం నీ గుర్తు రాలేదా? Waste of time talking to such idiots అని నాకు అనిపిస్తుంది అండి, ఎవరైతే ఇలా క్వశ్చన్ చేస్తున్నారో పొలిటికల్ పార్టీ అని చెప్పేసి. ఎందుకంటే we don't belong to any political party. స్వచ్ఛందంగా రూపాయి రూపాయి ఖర్చు పెట్టుకొని ఇక్కడికి వచ్చినామన్న. ఇప్పటివరకు ఇంకా ఫుడ్ కూడా తినలేదు మేము.
ఓకే, సో ఎన్నో ధర్నాలు చేసిరు, మరి ఈ కేసులు పెడతారు, ఇవన్నీ పెడతారు, మరి మాకెందుకు అని చెప్పేసి ఇట్లా వదిలేసుకొని పోయేటం చాలామంది ఉన్నారు. మరి ప్రత్యూష గారు ఇంకా చాలామంది ఉన్నారు, అట్లా పోయే అవకాశం ఉంటుందా భయపడి?
లేదండి, మా అందరికీ కూడా జాబులే కావాలి. ఈవెన్ నాకు జాబే కావాలి, నాతో పాటు వచ్చిన నా నిరుద్యోగ మిత్రులకు అందరికీ ఇవే జాబులు కావాలి. ఎందుకంటే నాలుగైదు సంవత్సరాల నుంచి మాకు తెలుసు మా కష్టం ఏంటనేది. సో డెఫినెట్గా we will ఈ జాబ్ వచ్చే వరకు మేము పోరాటం చేస్తూనే ఉంటాం.
ఫైనల్గా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రజాపాలనకి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి మీరు ఏం చెప్పదలుచు?
ఫస్ట్ థింగ్, ఇది ప్రజాపాలన కాదు, ఇది బుల్డోజర్ పాలన.
ఓకే
సీరియస్లీ రేవంత్ రెడ్డి గారు, నేను కోపంతో కూడా చెప్పట్లేదు, నేను ఫేస్ చేశాను, నేను చూస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. మీరు ఏవైతే ప్రామిసెస్తో ఈరోజు గద్దెనెక్కారో సో మేము అవన్నీ అప్హోల్డ్ చేయాలి. మీరు ఢిల్లీ వెళ్ళడం మానేసి అశోక్ నగర్కి వచ్చి చూడండి, అశోక్ నగర్ వీధులలో చిక్కడపల్లి లైబ్రరీలో వచ్చి చూడండి. అండ్ ఇంకొకటన, నా చిక్కడపల్లి లైబ్రరీ, దిల్సుఖ్ నగర్ ఇలాంటి ఏరియాలలో ఐదు రూపాయల భోజనం తిని మస్తు బాధపడుతున్నారు, కడుపులో మొత్తం అల్సర్స్ అవుతున్నాయి. సో నేను ప్రభుత్వాన్ని ఒకటే కోరుకుంటున్నాను, ఏదైతే మూడు లక్షల కోట్ల బడ్జెట్ ఉన్న తెలంగాణ ప్రభుత్వంలో నా మన నిరుద్యోగులు ఎందుకు ఐదు రూపాయల భోజనం తినాలి?
ఓకే
ఫ్రీగా భోజనం పెట్టండి. ఎందుకు పెట్టట్లే? ఎవరో మెస్సి తెలివనోడు వస్తే పది కోట్ల రూపాయలు మీరు టెన్ క్రోర్ రూపీస్ మన రెవెన్యూ నుంచి మీరు పంపిస్తున్నారు. సో అట్లాంటిది మీరు మన స్టూడెంట్స్ కోసం, మన రాష్ట్ర ప్రజల కోసం ఏం చేస్తున్నారు?
ఓకే
సో అనవసరమైన ఖర్చులు తగ్గించి మమ్మల్ని అప్పుల అప్పుల కుప్ప అని అంటున్నారు కదా, మీ వల్లనే అప్పులు అవుతున్నాయి తెలంగాణ రాష్ట్రానికి.
ఓకే.
సో ఈ అప్పులు కాకుండా మాకు ఉద్యోగాలు ఇచ్చి అప్పులు చేయండి కావాలంటే.